శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం రేపు రాబోయే ఉగాది నాడు మిధున రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మిధున రాశి వారు ఏ విషయాన్నైనా సరే ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలు, ఊహలు ఎప్పుడు కూడా కొంత అడ్వాన్స్గా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఏదైనా కొత్త విషయాన్ని బేగా అంగీకరిస్తూ ఉంటారు. అలాగే కొత్త ప్రొడక్ట్ మార్కెట్లో ఏది వచ్చినా కూడా దాని యొక్క విశేషాలు తెలుసుకుని దాన్ని కొనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఆ విధంగా అడ్వాన్స్ అవుతూ ఉంటారు ఈ జాతకులు. అయితే మరి ఈ ఉగాది నుండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయంలో ప్రస్తుతం ఈ రాశి వారికి ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలుగా అర్ధాష్టమ శని జరుగుతుందన్నమాట. అంటే అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. సో దానివల్ల వీళ్ళు ఉద్యోగపరంగా కొంత చికాకుల్ని ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు కోరుకున్న చోట ఉద్యోగం రాకపోవడం కానీ, అనుకున్న విధంగా ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు రాకపోవడం కానీ, అలాగే అభివృద్ధి ఆగిపోయి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా వీళ్ళకి శుభవార్త ఏంటంటే ఈ మే నెల పదిహేనో తారీఖుని ఈ శని భగవానుడు టెంపరీగా తొమ్మిదో స్థానంలోకి అంటే కుంభరాశిలోకి వాయుతత్వ రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఈ మిధున రాశి కూడా వాయుతత్వ రాశి అవడం వల్ల తొమ్మిదో స్థానంలోకి శని సంచారం మొదలవగానే ఎంత కాలంగానో మీరు అంటే ఒక సంవత్సరంన్నరగానో రెండు సంవత్సరాలుగానో ఎదురు చూస్తున్నటువంటి విదేశ అవకాశాలు లేదా విదేశ ప్రయాణాలు కంపల్సరీగా మీకు ఈ సంవత్సరంలో అంటే ఈ మే నెల పదిహేను తర్వాత హండ్రెడ్ పర్సెంట్ విదేశీయానం కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఆగిపోయినటువంటి ప్రమోషన్లు కానీ అభివృద్ధి కానీ కంపల్సరీగా మీకు ఈ సంవత్సరం దాని ఫలితాన్ని మీరు అందుకోబోతున్నారు. అంటే ఒక రెండు సంవత్సరాలుగా ఆగిపోయిన డెవలప్మెంట్ ఈ సంవత్సరం మీకు ఖచ్చితంగా అందుతుంది ఈ శనిగ్రహ అనుగ్రహంతో. అయితే మరి ఈ వక్రగమనం కూడా ఈ రాశిలో శని పొందడం వల్ల మీ యొక్క పనులు కూడా ఇంకా వేగవంతం అవుతూ ఉంటాయి అన్నమాట. గతంలో ఏ పని ఆలస్యం అవుతుంటుందో ఆ పని మీరు మళ్ళీ ప్రయత్నం చేస్తే, ఆగిపోయిన పని ఏదన్నా ఉంటే దాన్ని తిరిగి ప్రయత్నం చేస్తే కంపల్సరీగా ఆ ప్రయత్నం కూడా పూర్తవుతుంది. మీకు ఈ రాబోయే ఉగాది నుండి ఒక సంవత్సరం పాటు వృత్తి వ్యవహారాల్లో, విదేశీ వ్యవహారాల్లో చాలా సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహాన్ని మనం పరిశీలించినప్పుడు మరి ఏప్రిల్ పన్నెండో తారీఖు నుంచి గురువు దశమ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది. ఈ రాశి వారికి గురువు ఒక విధంగా బాధకుడు. అంటే సప్తమ దశమాధిపత్యానికి బాధ్యత వహిస్తున్నటువంటి గురుగ్రహం దశమ స్థానమైనటువంటి మీనరాశిలోకి తన స్వక్షేత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఇక్కడ ఈ విధంగా ఈ మిధున రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తాడంటే, నేచురల్గా సహజంగా పన్నెండవ రాశి అయిన మీనరాశి దూర ప్రాంత ప్రయాణాలని, విదేశంలో స్థిర నివాసాన్ని, అలాగే వేరే ప్రాంతంలో నివాసాన్ని చెప్తూ ఉంటుంది. అటువంటి రాశిలోకి గురుగ్రహం రావడంతో కంపల్సరీగా వీళ్ళు ఉద్యోగం నిమిత్తం, ఉపాధి నిమిత్తం దూర ప్రాంతం వెళ్ళే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే దూర ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుందాం అన్న వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశంగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అంటే చాలా కాలంగా మీరు ఏదో దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని దర్శించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో కారణం వల్ల అవి వాయిదా పడుతుంటే అవి ఈ సంవత్సరం కంపల్సరీగా మీకు దూర ప్రాంతంలో ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శించడం, అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ పిల్లలైనా ఈ విధంగా ఈ సంవత్సరం కలుసుకోవడం, మొత్తం మీద ఒక లాంగ్ జర్నీ ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే మరి శుభకార్యాల నిమిత్తం, గృహ నిర్మాణం నిమిత్తం ధనాన్ని కూడా వెచ్చించే అవకాశం ఉంది. ఇంకా దశమలో ఎప్పుడైతే గురువు వచ్చాడో తన రెండవ రాశి అయినటువంటి ధనుసు రాశి మీద కూడా ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. సో అంటే రెండు గురువు సంబంధించినటువంటి రాశులే కాబట్టి ఈ గురువు మీనరాశిలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడో, అలాగే ధనుసు రాశిలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో కూడా ఆ ఫలితం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ధనుసు రాశి ఈ మిధున రాశి వారికి సప్తమ రాశి అవ్వటం వల్ల వివాహ విషయంలో ఏదైనా వివాహం వాయిదా పడుతుంటే అది ఆ వివాహ విషయాలు కొలిక్కి రావడం, కొంతమందికి గత కొంతకాలంగా భార్య ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగ రూపంలో దూరంలో ఉండడం వల్ల తిరిగి వాళ్ళు కలుసుకోవడం ఈ సంవత్సరంలో కంపల్సరీగా ఈ రాశి వారికి జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే గురువు యొక్క అనుగ్రహంతో ఈ మిధున రాశి వారు అటు ఉద్యోగ విషయాలు, అటు దాంపత్య వివాహ విషయాల్లో కూడా ఒక సాల్వేషను, ఒక అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. ఇక మనం రాహు కేతువుల యొక్క సంచారాన్ని గమనించినప్పుడు ఈ రాశివారికి ప్రస్తుతం పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి రాహు మీతో అధిక కమిట్మెంట్లు, అలాగే మనకి తలక మించిన ఆర్థిక భారాన్ని వేసి ఉండొచ్చు. ఇవన్నీ కూడా మీకు ఏప్రిల్ పన్నెండు తర్వాత పదకొండవ స్థానంలోకి రాహు మారడం జరుగుతుంటుంది. ఏ గ్రహమైనా సరే, అది పాప శుభుడా ఏ గ్రహమైనా పదకొండులోకి వచ్చినప్పుడు కంపల్సరీగా దాని యొక్క ఫలితాలు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పదకొండులో రాహు అన్నప్పుడు ముఖ్యంగా ఇది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశంలో ఎవరైనా మిత్రులు ఉంటే వాళ్ళ నుంచి కూడా మీరు సంపూర్ణ సహకారం అంతా ఉంటుంది. అలాగే ఇతర కమ్యూనిటీ వారి దగ్గర నుంచి కూడా మీరు సహాయాన్ని సహకారాన్ని పొందుతూ ఉంటారు. అలాగే మీరు చాలా కాలంగా ఏదైతే మీరు ఆశిస్తూ ఉన్నారో అది కంపల్సరీగా మీకు రాహు దానికన్నా ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద మరి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా, ఎందుకంటే మీరు గతంలో మీకు వచ్చినటువంటి శాలరీకి మీ కమిట్మెంట్కి ఈక్వల్గా పెట్టుకుని ఉంటారు. అలా కొంతమంది అంటే దానికన్నా ఎక్కువే బడ్జెట్ పెట్టేస్తుంటారు. అటువంటి వారికి ఈ పదకొండో స్థానంలో వచ్చినటువంటి రాహు కంపల్సరీగా ఫైనాన్షియల్గా మీకు ఈ జీతాలు పెరగడం వల్ల కానీ అదనపు ఆదాయం వల్ల కానీ అభివృద్ధి రావడం వల్ల మీరు ఫైనాన్షియల్ క్రష్ నుంచి కూడా బయటపడుతుంటారు. ఇక ముఖ్యంగా ఈ కేతుగ్రహ సంచారాన్ని గమనిస్తే ప్రస్తుతం కేతువు వీరికి ఆరో స్థానంలో సంచరిస్తూ ఈ రాహుతో పాటు ఏప్రిల్ పన్నెండు కేతు కూడా మీకు ఐదో స్థానంలోకి రావడం జరుగుతుంది. సో ఐదో స్థానం అన్నది ఏంటంటే కొద్దిగా కేతు ఏ స్థానంలోకి వస్తే ఆ స్థానంలో కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉండడం, ఆ స్థానం యొక్క ఫలితాన్ని తగ్గిస్తూ ఉండడం. పంచమ స్థానం అనేది ముఖ్యంగా ఈ లవ్ అఫేర్స్లో ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ తాత్కాలికంగా ఎడబాటు కానీ అపార్థాలు కానీ అండర్స్టాండింగ్ లోపాలు రావచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని ఇన్వెస్ట్ చేయవలసినటువంటి సమయం. అంటే షేర్ మార్కెటే కాదు, రేసులు కానీ జూదాలు కానీ పందాలు కానీ ఏమన్నా మీ అంచనాలు కరెక్ట్ కాకపోవచ్చు. ఎక్కువ మంది షేర్ మార్కెట్లో ఉంటారు కాబట్టి, అంటే ఈ మిధున రాశి వారికి ఎలా ఉంటుందంటే ఎక్కువ ఈజీగా ధనం సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. How to earn money in easy ways అని ఉన్న చోటు నుంచే కాళ్ళు కదపకుండా ఎంత ప్రపంచం మొత్తం మార్కెట్ అంతా స్టడీ చేస్తూ ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఈ మిధున రాశి వారికి ఉంటాయి. అందువల్ల ఈ కేతు పంచమ స్థానంలో సంచారం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు కొన్ని కరెక్ట్ కాకపోవచ్చు. అలాగే మీరు ఈ షేర్ మార్కెట్ విషయంలో కానీ వేరే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ మీరు ఎవరికైనా సలహా ఇస్తే వారు కూడా నష్టపోవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటికి జో దూరంగా ఉండడం మంచిది. ఆ విషయాన్ని మాత్రం కంపల్సరీగా ఈ మిధున రాశి వారు గమనించాలి. ఇంకా ఓవరాల్గా పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. అంటే గత రెండు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి అభివృద్ధి తిరిగి పునఃప్రారంభమవుతూ మీ ఊహలకి ఆలోచనలకి తగ్గట్టుగా ఈ సంవత్సరం అంతా సంవత్సరం అంతా కూడా శుభాన్ని కలుగుతుందని ఆశిస్తూ స్వస్తి.